World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే రవి సార్.
నమస్తే విజయ్.
సార్, ఏపీలో అధికార పార్టీలో సిట్టింగ్ల మార్పు, మరికొత్త వారిని తీసుకువచ్చి కూడించటం, జత చేయటం అనేటువంటిది కూడా ఇప్పుడంతా హాట్ టాపిక్ నడుస్తుంది సార్. ఇది ఎంత మేరకు లాభం చేస్తుందనేటువంటి మాట తో పాటు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ నష్టం చేకూరుస్తుంది, కావాల్సినంత లాభం తీసుకొని రాదు అనేటువంటి వాదనలు, ప్రతివాదనలు మొత్తం కూడా తెర మీదకి వస్తున్నాయి సార్. ఈ లోపులోనే మరికొంతమంది వచ్చి జాయిన్ అవుతాము అనేటువంటిది కూడా అధికార పార్టీకి బలాన్ని చేకూరుస్తుందా, లేకపోతే లేనిపోని నష్టాలను చేకూరుస్తుందా సార్? ఎలా ఉంటుంది సార్ అసలు ఇప్పుడంతా ఇది?
అంటే కేవలం ఈ ఒక్క అంశం అని కాదు కదా, మొత్తంగా ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఉండే దృక్పథము, అసంతృప్తులు, లేదా ఆర్థిక సమస్యలు, అప్పులు, ఇట్లాంటి అన్ని అంశాలు కలిసి ఒక నిర్ణయానికి, ఒక తీర్పుకు దారితీస్తాయి. అయితే ఈ 3-4 రోజుల నుంచి కూడా, అంటే మరీ ముఖ్యంగా మంగళగిరిలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించిన రోజు నుంచి దీని మీద ఎక్కువగా మీడియాలో, అనుకూల వ్యతిరేక మీడియాలో చర్చ దీని మీద ఎక్కువగా నడుస్తూ ఉంది. నడుస్తున్నప్పుడు ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారుస్తారు, వీళ్ళని ఇంకో చోట పోటీ చేయిస్తారు, కొంతమందిని అసలు ఇంటికి పంపిస్తారు, ఈ రకరకాలవి వీటి మీద ఊహాగానాలు, కొంతమంది బయటపడడం. రామకృష్ణారెడ్డి లాంటి నమ్మకస్తుడు, విధేయుడిగా పేరు పొందిన ఆయన చేయడం వల్ల ఈ చర్చ ఒక రూపం తీసుకుంది. అంటే నిజం చెప్పాలంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు రాని చర్చ
సార్
ఈయన రాజీనామా చేస్తున్నాను, నేను ఆయనతో ఉంటానని చెప్పినప్పుడు ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే ఇది ఒకటి ఎన్నికల సీజన్ కావడం అనేది ఇక్కడ ముఖ్యమైన కారణం. రెండో, జగన్ ఎప్పటికప్పుడు చెప్తూ వచ్చాడు కదా, నేను కొంతమందిని అభ్యర్థులను తప్పించాలి, మంత్రుల పేర్లు కూడా వీళ్ళు గడప గడపలో దాంట్లో పాల్గొనలేదు, వీళ్ళ మీద చర్య తప్పదు, ఇట్లేదో చెప్తూ వచ్చాడు ఆయన చాలాసార్లు.
sir
మార్పులు ఉండొచ్చు, పని సర్వేల ఆధారంగానే నేను తీసుకుంటాను, నాకైతే అందరు ఉండాలనే ఉంటుంది, కానీ నేను మీ పర్ఫార్మెన్సు పబ్లిక్ ఫీడ్బ్యాక్ ఆధారంగా తీసుకుంటాను. అందుకని వైసీపీలో అంతర్గతంగా ఉన్న వాళ్ళు ఎవరికి కూడా జగన్ ఇలాంటి నిర్ణయం తీసుకోండి ఇండికేషన్స్ ఇవ్వటం మీద పెద్ద ఆశ్చర్యం లేదు. వాళ్ళు ఎప్పుడో లాంగ్ ప్రిపేర్డ్, ఇది ఎప్పుడు చెప్తారు అనేది ఒక సమస్య తప్ప.
sir
మీరు గమనిస్తే ఆయన 2014లోనూ అంతకుముందు కూడా అభ్యర్థుల విషయంలో చాలా నిక్కచ్చిగా ఉండటం, సెంటిమెంట్లు, కొంతమంది బాధపడినా బేఖాతరు చేసి తను అనుకున్న దానికి కట్టుబడడం అన్నది మనం గమనిస్తాం. అలాగే టికెట్ ఇవ్వలేను అన్నప్పుడు వాళ్ళని పార్టీలో చేర్చుకునేటప్పుడు నేను టికెట్ ఇవ్వలేను, మీరు వస్తే రండి, టికెట్ ఇవ్వలేను, రెండోది మీరు ఉన్న సీటుకు రాజీనామా చేయాలి, రెండు షరతులు ఆయన పాటిస్తూ వచ్చాడు. అంటే యథావత వైసీపీలో జగన్ నిర్ణయం శిరోధార్యం, ఆయనే ఏకైక నిర్ణేత అన్న పరిస్థితి ఉంది. దీనికి ఆయన ఐప్యాక్ వాళ్ళ సర్వేలో లేకపోతే పార్టీలో ఉన్న అభిప్రాయాలు, సామాజిక సమీకరణాలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ మార్పులు తలపెట్టారు. ఇవి ఓపెన్గానే బహిరంగంగానే చేశారు, మొదలుపెట్టారు. కాబట్టి రామకృష్ణారెడ్డి కూడా రాజీనామా చేశారనేది మనకు తెలుసు.
సార్.
దానికి ముందు ఆయనకి ఈ మాట చెప్పారన్నది కూడా మనం యాడ్ చేసుకోవాలి. అందుకని ఇది ఆ పార్టీలో అంతర్గతంగా సాగుతున్న ఒక మథనం, ఇది తప్పదనేది వాళ్ళ ఉద్దేశం. దీంతోనే అంతా మారిపోతుందా? వీళ్ళందరూ టీడీపీలోకి వెళ్తారా? వెళ్తే అందరికీ వాళ్ళు టికెట్లు ఇస్తారా? సోషల్ ఈక్వేషన్స్ ఎంతవరకు కుదురుతాయి? ఇలాంటి చాలా ప్రశ్నలు ఉన్నాయి. బట్ జరుగుతుంది. అది ఏమీ ఎఫెక్ట్ ఉండదు అని మనం అంటే అది చాలా పొరపాటే. కానీ తప్పకుండా కొంత అసంతృప్తి ఉన్నదాన్ని తొలగించారనే కొరత ఉండొచ్చు, కొంతమంది అటు ఇటు వెళ్ళే అవకాశం కూడా ఉండొచ్చు. టీడీపీ వాళ్ళు 40 మంది వస్తారని అంటుంటారు. కానీ ఏ పార్టీ అయినా ఒక ఎక్సర్సైజ్ అయితే ఎన్నికల ముందు అభ్యర్థుల విషయంలో ఉన్న వాళ్ళని కంటిన్యూ చేయటం, మార్చడం, ఇట్లాంటి ఎక్సర్సైజ్ అయితే ఒకటి చేస్తుంది. ఇక్కడ ఒక ప్రత్యేక పరిస్థితి ఏంటంటే 150 స్థానాలు మళ్ళీ బయట నుంచి ఒక నలుగురు వచ్చి ఈ విధంగా ఇందులో 1/3ను కదిలిస్తే కూడా 50 అవుతారు కదా.
సార్.
సో ఇలాంటి ఒక సమస్య కూడా ఉంది వైసీపీకి. సో దీనివల్ల అంతర్గతంగా కొంత ప్రభావము, కొన్ని చోట్ల కొంత ఎదురుదెబ్బ తగిలినప్పటికీ కూడా మొత్తం మీద పార్టీ నాయకత్వం తన అనుకున్న విధంగాను, అంటే ఎలాగో ఓడిపోతారు వీళ్ళున్నా కుదరదు, వీళ్ళ పట్ల ఓటర్లలో సద్భావం లేదన్నప్పుడు వాళ్ళనే కంటిన్యూ చేసి దెబ్బతినే కంటే కొత్త వాళ్ళని పెట్టి ఒక ప్రయత్నం చేద్దాం అనేది ఒకటి. మూడోది, మీరు చూస్తున్నారు కదా, వీళ్ళను ఇక్కడి నుంచి ఇంకో చోటికి మార్చటం, అంటే అక్కడ ఉన్న వాళ్ళని కూడా ఇంకో చోటికి మార్చొచ్చు. అలా మారిస్తే అయిపోతుందా? ఇక్కడ పనికిరాని వాళ్ళు అక్కడ ఎలా పనికొస్తారు? ఈ అభ్యర్థులు అందరిది తప్పైతే పైన నాయకుడిగా నాయకుడి పొరపాటు లేదా? ఇట్లాంటి సవాళ్ళన్నీ వస్తాయి, వచ్చాయి, వస్తున్నాయి, ఇక ముందు కూడా వస్తాయి. ఏదైనా రాజకీయ పార్టీ, అందులో అధికార రాజకీయ పార్టీ, చాలా అత్యధిక స్థానాలు ఉన్న పార్టీగా వీటన్నిటికీ వైసీపీ సిద్ధమై ఉందని నేను అనుకుంటున్నాను. సిద్ధమై ఉంది. రెండోది, అనివార్యంగా చేయాల్సిందే ఇది ఎక్సర్సైజ్. ఈ రోజన్నా చేయకపోతే ఇంకా ఎన్నికలు దాదాపు 2 నెలలే అంటున్నప్పుడు, అందువల్ల ఇది ఒక తప్పనిసరి తతంగమే, అనివార్యమైన తతంగమే. ఆ పార్టీ మీద ఉన్న జనరల్ పర్సెప్షన్ బట్టి పర్ఫార్మెన్స్ ఉంటుంది.
సార్.
ఈ ఒక్క అంశమే దాన్ని నిర్ణయిస్తుందని చెప్పలేం. కొన్ని చోట్ల లాభం చేయొచ్చు, కొన్ని చోట్ల కొంత నష్టం కూడా చేయొచ్చు.
సార్ సార్ కొత్తగా వచ్చి చేరుతున్నటువంటి వాళ్ళ వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ ఉంటుంది అనేటువంటిది చాలామంది చెప్తున్నటువంటి వాదన. దానికి తెలంగాణ ఫలితాలను కొంత జోడిస్తున్నారు. అలాగే ఇంతకుముందు చంద్రబాబు గారు అవలంబించినటువంటి కొన్ని విధానాలను తీసుకొస్తున్నారు సార్. సార్ ఏది ఏమైనప్పటికీ మీరు అన్నట్లు పార్టీ పర్సెప్షనే ఎక్కువ గెలిచేటువంటి ఛాన్స్ కనుక ఉంటే ఒక వ్యక్తిని ముందు పెట్టి ఎన్నికలకు పోయేటువంటి రోజులు పోయాయి అనుకోవచ్చా సార్?
ఎప్పుడైనా అది టూ వే అండి. గతసారి ఫ్రెష్గా అధికారంలోకి రావడం వేరు, 5 ఏళ్ళు అధికారం చేసిన తర్వాత మరొకసారి ప్రజల మ్యాండేట్ కోరడం అనేది వేరు.
సార్.
దేశంలో నవీన్ పట్నాయక్, లేకపోతే మమతా బెనర్జీ, శివరాజ్ సింగ్ చౌహాన్, ఇలా కొన్ని చోట్ల వరుసగా వస్తున్న ఉదాహరణలు ఉన్నాయి. దెబ్బతిన్నవి ఇప్పుడు తెలంగాణలో 2 సార్ల తర్వాత కేసీఆర్ దెబ్బతిన్నారు. కేసీఆర్ ఓడిపోవడానికి ఒక కారణము ప్రజలకు వ్యతిరేకంగా అసంతృప్తి ఎదుర్కొన్న ఎమ్మెల్యేలను కూడా మార్చకపోవటం అన్నది చాలా స్పష్టం. నేను మీతో చర్చించా కూడా.
సార్.
అప్పుడే ముఖ్యమంత్రి జగన్ ఇది ఎందుకు ఇలా చేస్తున్నారు, యాంటీ ఇంకంబెన్సీ ఎమ్మెల్యేల మీద ఉన్నప్పుడు మనం మార్చాలి కదా వాళ్ళను అనే ఒక మాట కూడా ఆయన అన్నారు అని. అందుకని ఆయన మైండ్ సెట్, ఆయన ఆలోచన ధోరణి అలాగే ఉందనేది స్పష్టం. ఇంకొకటేమో రెండు సార్ల నుంచి ఉన్నవాళ్ళు ఉండొచ్చు, బలహీనంగా ఉన్నారని ముందే అనుకున్న వాళ్ళు, లేకపోతే స్థానికంగా ఇమడలేని వాళ్ళు. అన్నింటినీ మించి టీడీపీ జనసేన ఒక పొత్తుగా వస్తున్నప్పుడు సోషల్ కాంపోజిషన్ కూడా చూడాల్సి వస్తుంది.
సార్.
వీళ్ళు విడివిడిగా ఉన్నప్పుడు తెలుగుదేశం ఒకటే పోటీ చేసినప్పుడు ఆ సోషల్గా సామాజిక వర్గాల మద్దతు అది ఒక విధంగా ఉంటుంది. పవన్ ప్లస్ చంద్రబాబు నాయుడు అయినప్పుడు ముఖ్యంగా కోస్తా జిల్లాలో దాని ప్రభావం కొంచెం ఎక్కువగా అసలు గతం కంటే ఎక్కువగా ఉంటుంది కదా.
Sir.
So దాన్ని కూడా దృష్టిలో పెట్టుకున్న వాళ్ళు మార్చాల్సింది ఒకటి. ప్రభుత్వం మీద ఉండే అసంతృప్తి లేదా అవన్నీ కూడా అభ్యర్థుల మీద ఉన్నవి రెండు కలిస్తే నష్టం కాబట్టి ఒక కొత్త మొహం, న్యూ ఫేస్ వస్తే కొంత ఉపయోగం అండి. ఆ న్యూ ఫేస్ అనేదాన్ని పూర్తిగా అందరినీ మార్చలేమనుకున్నప్పుడు మీ కుర్చీలోకి నేను వచ్చి, నా కుర్చీలోకి మీరు వచ్చి, కనీసం అటువైపు ఉన్న వాళ్ళకన్నా కొత్తగా కనబడుతుందనే ఒక కనీసం ఒక ప్రయత్నం. సో ఇలాంటి ఎక్సర్సైజు ఎక్కువ మంది సభ్యులు ఉన్న పార్టీలో ఇది జరుగుతూనే ఉంటుంది. కాకపోతే మీడియా ఇప్పుడు చాలా అలర్ట్గా ఉంది కాబట్టి, ఎన్నికల ఫీవర్, ఎన్నికల జ్వరం బాగా పట్టేసింది కాబట్టి దీన్ని చాలా ఒక ఎక్స్ట్రాఆర్డినరీగా ఎప్పుడు ఎక్కడ జరగందిలాగా చెప్పడం. జగన్ థింకింగ్ అందరికీ తెలుసు. ఆయన మొదటి మంత్రివర్గాన్నే 2.5 ఏళ్లకు మార్చేశాడు.
సార్.
కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, న్యూ ఫేసెస్ రావాలి, అందులో బీసీ తరగతుల వాళ్ళు ఎక్కువగా ఉండాలి అని ఒక ప్రిన్సిపల్. దాదాపు దాన్ని ఇప్పుడు అదే పద్ధతిలో ఆయన అమలు జరుపుతున్నాడు అనుకోవాలి. ఇంత లోపల అసలు ఇమ్మడిలేక లేకపోతే కుదరక వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయి ఇప్పటికే తెలుగుదేశానికి చేరువై ఉన్నారు. అందుకని దీని ప్రభావమే ఉండదని మనం చెప్పలేము. కానీ ఒక్కటే నిర్ణయిస్తుందని కూడా మనం నిర్ధారించడం కుదరనే పని కాదు. అది ముఖ్యంగా ప్రభుత్వాధినేత పట్ల, ఆయన విధానాలు, పథకాల పట్ల ప్రజల్లో ఉన్న స్పందనను బట్టి నిర్ణయం జరుగుతుంది. వీళ్ళందరినీ తెలుగుదేశం కూడా చేర్చుకోలేదు.
సార్.
కొంతమంది జనసేన కూడా చేర్చుకుంటుందేమో తెలియదు. అప్పుడు ఉదాహరణకు బయటికి వెళ్ళిన వాళ్ళను అందరూ వెళ్ళరు. ఇప్పుడు రోజా ఉన్నారు మంత్రి, నగరిలో ఆమెను కూడా మారుస్తారనే మాట వినిపిస్తుంది. ఆమె తిరుపతిలోనూ ఎక్కడ ఈరోజు కూడా మాట్లాడుతూ ఎక్కడి నుంచి పోటీ చేయమంటే చేస్తాను, లేకపోయినా సరే నేను జగన్కు విధేయంగా ఉంటాను ఆమె చెప్తున్నారు.
తిరుమలలో మాట్లాడారు.
అలా చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. మరి రోజా లాంటి ప్రముఖ వ్యక్తి, సెలబ్రిటీ నేపథ్యం ఉన్న వ్యక్తి ఆమెను ఎందుకు మారుస్తారు? వాస్తవంగా జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వర్గానికి ఆమెకు ముందు నుంచి అంత అనుకూలత లేదు.
సార్.
కాబట్టి అలాంటి కారణాలు కూడా ఇక్కడ తోడవుతుండొచ్చు. ఇలాంటి సమస్యలు టీడీపీ శిబిరంలో కూడా ఉంటాయి. వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎక్కువ చర్చ వస్తుంది.
సార్ సార్ జనసేనకి ఆయుపట్టుగా చెప్పుకునేవి ఉభయ గోదావరి జిల్లాలు సార్. ఇప్పుడు ఆ ఉభయ గోదావరి జిల్లాలోనే పవన్ అదే పనిగా వారాహి యాత్ర చేయటము, అక్కడే ప్రభుత్వానికి దెబ్బ కొడతా అని చెప్పటం దీనికి ఉదాహరణగా కనిపిస్తుంది సార్. ఇప్పుడు కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం వైసీపీ వైపు చూస్తున్నారు అనేటువంటిది బాగా వినిపిస్తుంది. ఒకవేళ కనుక ఆయన వైసీపీ గూటికి చేరితే జనసేన ఆశలకు గండి కొట్టినట్టేనా సార్?
తప్పకుండా ఒక మేరకు ముద్రగడ వస్తే ఆ కోణంలో వైసీపీకి అది ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే ఆయన ఆ వర్గం నా జాతి అంటుంటాడు కదా. ఇప్పుడు కాపుల కోసం ఆయన చేసిన ఉద్యమాలు, నిరంతర నిరాహార దీక్షలు ఇవన్నీ.
అవును సార్.
నిజానికి ఆయన మీద దాడి జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు వెళ్ళలేదు, ఇలాంటి విమర్శలు కూడా పవన్ కళ్యాణ్ మీద వచ్చాయి. జగన్ విషయానికి వస్తే ఆయన రిజర్వేషన్లు రాజ్యాంగరీత్యా ఇవ్వలేము అని ముందే ప్రకటించారు, దానికి ఆయన కట్టుబడి ఉన్నారు. తన మంత్రివర్గంలో కానీ పదవుల్లో కానీ ఆ వర్గానికి తగిన ఎక్కువగానే ప్రాతినిధ్యం కూడా కల్పించిన నేపథ్యం కూడా ఉంది. ఇలాంటప్పుడు వాళ్ళకు ఒక సింబల్ లాగా ఉన్న ముద్రగడ పద్మనాభం కూడా వస్తే సామాజిక తరగతుల మధ్య కొంచెం పునఃసమీకరణ మారుతుంది.
సార్.
ఇప్పుడున్న దానికంటే దాని ప్రభావం తప్పకుండా అనుకూల ప్రభావమే ఉంటుంది. అందుకనే హరిరామ జోగయ్యతో జనసేన ట్రావెల్ చేయటం కానీ, హరిరామ జోగయ్యకి పెద్దపీట వేయటం కానీ, ఇప్పుడు ఈ తరగతిలో హరిరామ జోగయ్య వర్సెస్ మీరు చెప్పే ముద్రగడ పద్మనాభం.
సార్.
ఇందులో ముద్రగడ పద్మనాభందేమో యాక్టివ్ ప్రొఫైల్, హరిరామ జోగయ్యది మోర్ పొలిటికల్, పెద్ద మనిషిగా చెప్పటం ఇట్లా. కాబట్టి ముద్రగడ నేరుగా వస్తారా లేకపోతే ఆయన అనుకూలంగా ఉంటారా, ఏమన్నా లేఖలు రాస్తూ ఉంటారా, అటువంటివి చేస్తారా, మనం అది చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ తెలుగుదేశానికి తోడు కావటం వల్ల ఒక వర్గం, ఏ వర్గం అయితే ఓట్లన్నీ ఇటు వస్తాయనుకుంటున్నారో ఆ వర్గం ఓట్లను కొంత వెళ్లకుండా చూద్దాము, కొంత గండి పెడదామనే ఒక ప్రయత్నంలోనే వైసీపీ ముద్రగడకు చోటు కల్పిస్తుంది అనుకోవాలి. బట్ ఆయన అనుభవము, ఆయన నేపథ్యం అన్నీ చూసినప్పుడు మళ్ళీ ఆయన ఇక్కడ సంతృప్తిపరిచే స్థానం ఏం కల్పిస్తారు, ఆయన ఒక పట్టాన ఒప్పుకునే ఇది కూడా కాదు.
సార్.
అవన్నీ మనం చూడాల్సి ఉంటుంది. ఇలాంటి ప్రయత్నాలు ఇతర చోట్ల, తర్వాత నియోజకవర్గాల వారీగా స్థానికంగా కూడా వైసీపీ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన పెట్టకముందు వీళ్ళలో ఎక్కువ మంది కాంగ్రెస్తో, రాజశేఖర రెడ్డితో, వైసీపీతో ఉన్నవాళ్లే కదా ప్రధానంగా. కాబట్టి మళ్ళీ ఒక సమీకరణ జరుగుతుంది. ఆయన రావడం వల్ల కొంత లెక్కలు మారుతాయి కొంచెం అటు ఇటు. ఎంత అనేది మనం చెప్పలేం, కానీ మార్పు ఉన్నంతలో వైసీపీకి అది అనుకూల అంశం అవుతుంది.
సార్, అధినేత నిర్ణయాన్ని ఎంత మేరకు పాటిస్తారు, ఎంతమంది ఫాలో అవుతారు అనేటువంటిది కూడా ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలింది సార్. ఒకవేళ కనుక వాళ్ళ తిరుగుబాటు బావుటా ఎగరవేస్తే వైసీపీలో ముసలం పుట్టేటువంటి ఛాన్స్ ఉంటుందా సార్? లేదంటే వీళ్ళంతా చెప్తున్నట్లుగా టీకప్పు తుఫాన్గానే మిగిలిపోయేటువంటి అవకాశం ఉంటుందా
టీ కప్పుల తుఫాన్ కాదు, ఒక చిన్న రాజకీయ చిన్న తుఫాన్ అయితే తప్పకుండా ఉంటుంది.
సార్?
కానీ వాళ్ళు వేరే ఆప్షన్ ఏముంటుంది? ఇంతమందిని టీడీపీ కానీ లేకపోతే కాంగ్రెస్ కానీ భరించగలుగుతాయా? పైగా చివరి నిమిషంలో వీళ్ళు వెళ్ళి అక్కడున్న వాళ్ళని, అంతకుముందు అక్కడ ఆశలు పెట్టుకున్న వాళ్ళందరూ వీళ్ళని బలపరుస్తారా? తెలంగాణలో కూడా ఈ మధ్య మనం చూసాం కదా.
అవును సార్.
కాబట్టి ఈ అభ్యర్థులకు ఉన్న ఆప్షన్స్ తక్కువ. కొన్ని చోట్ల తమకు అభ్యర్థులు లేరనుకున్న చోట తెలుగుదేశం జనసేన అకామిడేట్ చేస్తే చేయొచ్చునేమో, కానీ బట్ ఎక్కువ భాగం వీళ్ళందరూ వెను వెంటనే అటు మారిపోతారు, లేదా వెను వెంటనే ఎన్నికల దృశ్యం అంతా మారిపోతుందా, అది మనం చెప్పలేం.
ఓకే.
ఇంకోటి బీజేపీతో కూడా వాళ్ళు కలిసి ఉండాలి, పొత్తు పెట్టుకుంటామనే ఆలోచన చేస్తున్నారు కాబట్టి అది కూడా ఎన్నికల మీద దాని ప్రభావం కూడా ఉంటుంది. బట్ ఇది వైసీపీ స్థాయిలో ఉంటుందని ఊహించారా లేదా అంటే ఊహించారు కాబట్టి డిసెంబర్ వరకు దాన్ని వాయిదా వేశారని చెప్పి మనం అనుకోవాలి.
సార్.
వీళ్ళలో కొంతమందికి తెలుసు కూడా, అందుకని చాలా ఎక్కువ 150 మంది సభ్యులు ఉన్నారు కాబట్టి వీళ్ళలో ఒక 40 మందో 50 మందో అటు ఇటు అయినా కానీ అబ్జర్వ్ చేసుకోగలిగిన అందరినీ బయటికి పంపించారు కదా, కొంతమందిని అక్కడ ఇక్కడ కూడా అకామిడేట్ చేస్తారు. కాబట్టి ఒక టఫ్ ఫైట్ జరుగుతుంది ఏపీలో. టఫ్ ఫైట్ జరుగుతుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. నిజానికి వైసీపీలో అంత పెద్ద ముసలం పుట్టేసింది, అంతా అయిపోయింది అనుకుంటే అప్పుడు ఎవరు ఒంటరిగా పోటీ చేయడానికి తెలుగుదేశం ఏం సిద్ధమవ్వలేదు కదా ఇప్పటికి కూడా.
సార్. సార్.
అందుకే ఇక్కడ ఉన్న విచిత్రం ఏమంటే మాకే అందరు ఉన్నారు, why not 175 అంటుంది వైసీపీ అంటుంది, కానీ అభ్యర్థులను మార్చాలి, కొన్ని రీలొకేట్ చేయాలి, ఈ అవసరాన్ని వాళ్ళు గుర్తిస్తారు.
సార్.
అంటే యాజ్ it ఈజ్గా వెళ్తే కుదరదు అనే విషయం వాళ్ళు ఒప్పుకుంటున్నారు. తెలుగుదేశం జనసేన విషయం చూస్తే వాళ్ళంతా అయిపోయింది, ప్రభుత్వం మీద విశ్వాసం, మనం ఎప్పుడంటే అప్పుడు తోస్తే పడిపోతుంది, జనం అసలు ఎదురు చూస్తున్నారని చెప్తారు వీళ్ళు. అంత చెప్పేవాళ్ళు ఒంటరిగా పోటీ చేస్తారంటే వాళ్ళు సిద్ధపడరు.
సార్.
ఓట్లు కనుక మనం కనుక ఇప్పుడు కలిసి పోటీ చేయకపోతే మరొక 20 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడని పవన్ కళ్యాణ్ సభలో, రాజమండ్రి జైలు ముందు చేసిన ఒక స్టేట్మెంట్. అంటే నేను చెప్పేది ఇరుపక్షాలకు కూడా తమ తమ పరిమితులు తెలుసు, లిమిటేషన్స్ తెలుసు.
అందుకని ఈ ఒక్క దాంతోనే తలకిందులైపోతుందని చెప్పటము పొరపాటు, కానీ దాని ఎఫెక్ట్ ఉంటుంది.
Sir
As far as TDP Janasena concern, మేము గెలిచిపోయామని వాళ్ళు పైకి చెప్తున్నప్పటికీ కూడా తాము చాలా పెద్ద పోరాటం చేయాల్సి ఉంటుంది, తమ ముందు పెద్ద సవాలే ఉంది అనేది కూడా ఉంది. వైసీపీ కొంతమందిని అరెస్ట్ చేయడాలు, కేసులు, లేదా ఇప్పుడు అంగన్వాడీల సమ్మె, ఉద్యోగుల ఓపీఎస్, ఇలాంటి అంశాలు ఉన్నాయి.
sir
నిస్సందేహంగా ఇలాంటి అంశాల్లో కొంత కొత్త అసంతృప్తి ఉంది. కానీ మరి పథకాలు, ప్రజలకు అందించిన సేవలు, వాటి ద్వారా నేరుగా జగన్కు వాళ్లకు ఒక కెమిస్ట్రీ, ఒక సంబంధం, అనుబంధం ఏర్పడింది. దాన్ని వీళ్ళు ఎవరేం ఛేదించలేరని ఒక నమ్మకంతో వైసీపీ ఉంది. ఈ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఉన్నారు నిమిత్త మాత్రం, వాళ్ళ పాత్ర కంటే నేరుగా జగన్ ద్వారానే ఇవన్నీ జరిగాయి, జగన్కే ఆ కనెక్టివిటీ ఉంది, ఇలాంటి మార్పులు చేసినా అదంతా ఏం తెగిపోదని వైసీపీ నమ్ముతూ ఉంది.
సార్
కానీ జాగ్రత్త తీసుకుంది మళ్ళీ అభ్యర్థులను మార్చడం ఇదంతా.
సార్
అందుకనే నేను గతంలో అన్నాను, వైసీపీ ప్రభుత్వం మీద కొంత అసంతృప్తి ఉంటుంది, కానీ చంద్రబాబు నాయుడు మీద అంత పూర్తి విశ్వాసం ఉండదు, కొంత అవిశ్వాసం. సో ఇక్కడ అసంతృప్తి, అక్కడ అవిశ్వాసం. అయోమయమేమో పవన్ కళ్యాణ్ది, అనుమానాస్పద పాత్ర ఏమో బీజేపీది.
sir
so ఈ నాలుగు స్తంభాల ఆటలాగా ఈ రాజకీయం నడుస్తుంది అక్కడ.
sir thank you sir.